చెప్పలే అధ్యక్ష. నేను ప్రభుత్వ వెబ్సైట్లో నుంచి మాత్రమే తీసుకున్నా. ఇంకొకటేమో ప్రభుత్వం ఇచ్చినటువంటి లెక్క తీసుకున్నా. రెండింటి కంపేర్ చేసి చెప్తున్నా. మంత్రి గారు ఏమంటారు ఒక మాట, లేదు లేదు మేము ఎక్కడా కూడా తగ్గించలేదు అనే మాట మాట్లాడుతున్నాడు. అధ్యక్ష, నాకు ఒకటి తెలియక అడుగుతున్నా, రెండు వేల పద్నాలుగులో ఉన్నటువంటి సంఖ్య రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చే వరకంటే ఇరవై ఒక్క లక్ష తగ్గింది, ఇది తప్పు కదా?
ఒకటే నిమిషం, ఒకటే నిమిషం. I'm sorry I'm sorry మిమ్మల్ని ఇంటరప్ట్ చేస్తున్నా. రెండు వేల పద్నాలుగు ఏ సంఖ్య అంటున్నా నేను? రెండు వేల పద్నాలుగులో జాతీయ స్థాయిలో సెన్సస్ జరిగిందా? రెండు వేల పద్నాలుగులో ఏ ఫిగర్స్ కోట్ చేస్తుందో చెప్పాలి. దానికి ఏ అథారిటీ ఉంది, ఏ డాక్యుమెంట్ ఉంది, దయచేసి చెప్పాలి మనం చేస్తున్నా.
అది కూడా చెప్తా, అది కూడా చెప్తా, అది కూడా చెప్తా అధ్యక్ష, అది కూడా చెప్తా మీకు. అధ్యక్ష, telangana రాష్ట్రం వచ్చిన తర్వాత ప్రభుత్వం ఏ పార్టీది ఉన్నదనేది పక్కకు పెడదాం. ఆ రోజు ప్రభుత్వం చేసినటువంటి డాక్యుమెంట్ వెబ్సైట్లో ఉన్నది. ఇది ఇది నాకు వ్యక్తిగతంగా ఇవ్వలే, వెబ్సైట్లో ఉన్నది, ప్రభుత్వ అధికారిక వెబ్సైట్లో ఉన్నది. నేనేమంటున్నానంటే ఇది ప్రభుత్వ అధికారిక వెబ్సైట్లో ఉంది. ఆ రోజు ప్రభుత్వం ఏది ఉన్నా అనేది కాదు, ప్రభుత్వమే కదా, ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వమే కదా చెప్పింది. ఈ రోజు ప్రభుత్వమే, ఆ రోజు ప్రభుత్వమే.
సార్ సార్ నేను దయచేసి ఆయన దగ్గర ఉన్న రికార్డు ఏ ఆధారంగా చెప్తా ఉన్నారో, ఎక్కడి నుంచి వచ్చింది రికార్డు?
ఎల్ఏ మినిస్టర్ గారు,
గత ప్రభుత్వం ఆ రోజు whether they have made a public document, public document చేసిన అధ్యక్ష, శాసనసభలో పెట్టిన అధ్యక్ష, ఈరోజు శాసనసభలో పెట్టినరా, దానిపైన చర్చ చేసిండ్రా, దానికి లీగాలిటీ ఏంది, దానికి శాంక్టిటీ ఏంది? దానికి శాంక్టిటీ లేదు, లీగాలిటీ లేదు. డాక్యుమెంట్ పట్టుకొని ప్రజలను పక్కదారి పట్టించే ప్రయత్నం చేయకండి. మీరు బయట రెండు పక్షాలు ఒకటి కావచ్చు, లోపల కూడా అదే విధంగా ప్రస్తావన చేస్తే ఎట్లా అధ్యక్ష?
శంకర్ గారు,
ఇప్పుడు ఎల్ఏ అయిపోయింది, అయిపోయింది పదే నిమిషాలు.
శంకర్ గారు ప్లీజ్ ప్లీజ్ కన్క్లూడ్ చేయండి, Please please.
ఇప్పుడు ఎల్ఏ ఎల్ఏ మంత్రి గారికి ఎల్ఏ మంత్రి గారికి నేను చెప్పేంత గొప్పవాడిని కాను, కానీ వెబ్సైట్ ఇది గవర్నమెంట్ వెబ్సైట్, ఇది నాది కాదు, గవర్నమెంట్ వెబ్సైట్. గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఆ వెబ్సైట్లో నుంచి తీసుకున్నటువంటి లెక్కనే. నేనేమంటున్నానంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుతూ ఏమన్నారంటే, మీరు అనవసరమైనటువంటి అనుమానాల్ని ప్రజలకు తావెత్తే విధంగా తలెత్తే విధంగా మాట్లాడుతున్నారు అని అంటే బాధ అనిపించి చెప్తున్నా అధ్యక్ష. బీసీలు రెండు వేల పద్నాలుగులో ఒక లెక్క ఉంటే రెండు వేల ఇరవై నాలుగులో
ఒక నిమిషం స్పీకర్ సార్, రెండు వేల పద్నాలుగు ఏ అంకెలు ఇవి? మేమెక్కడ చూడలేదు ఇవి. మీరు ఎక్కడి నుంచో ఫిగర్ చెప్తే ఎట్లా? రెండు వేల పద్నాలుగులో నో ఫిగర్స్. మీరు రెండు వేల పదకొండులో జాతీయ సెన్సెస్ కోట్ చేయండి, రెండు వేల పదిహేడు కోట్ చేయండి. మీరు రెండు వేల పద్నాలుగులో ఏ ఫిగర్స్ గురించి మాట్లాడుతున్నారు? మీరు లేని ఫిగర్స్ చూపెట్టి ప్రజల్లో అనుమానాలు సృష్టించొద్దని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా.
అధ్యక్ష, దయచేసి పదే పదే ఇంటర్వెన్ కాకండి. ఇప్పుడు మీరు మొదలే చెప్పిండ్రు, ప్రతిపక్ష పార్టీలకు సంబంధించి మీ సూచన సజెషన్స్ ఇవ్వండి అని చెప్పి. మీరు ఏదన్నా ఉంటే మీరు చివరగా మాట్లాడండి. ఇప్పుడు మీరు ఈ విధంగా నలుగురే.